ఐదేళ్ల జగన్ పాలనలో 50 ఏళ్లు వెనుకపోయిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. Assembly chief whip MLA GV Anjaneyulu. ఇక పూర్తి సమాచారం మేరకు ఒక్క ఛాన్స్ అన్న మాయమాటలు నమ్మిన పాపానికి జగన్ ఐదేళ్ల పాలనలో రాష్ట్రం 50 ఏళ్ళు వెనుకపోయిందని వినుకొండ నియోజకవర్గ MLA assembly chief whip GV Anjaneyulu ఆవేదన వ్యక్తం చేశారు. 10,50,000 కోట్ల అప్పులు, పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు పారిపోయేలా చేయడం, ఉద్యోగాలు ఇవ్వకుండా యువతను వంచడం, గుంతల రోడ్లు, దోపిడీ, హత్య రాజకీయాలు మినహా వైకాపా రాష్ట్రానికి చేసిందేమిటని ఆయన సూటిగా ప్రశ్నించారు. గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా బడ్జెట్ ప్రసంగానికి ధన్యవాదాలు చెబుతూ అసెంబ్లీ వేదికగా మాట్లాడిన జీవి ఐదేళ్ల జగన్ పాలనపై నిప్పులు చెరిగారు.
ముందుకొచ్చింది. వేల ఉద్యోగాలు ఇవ్వడానికి, 65,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మన రాష్ట్రంలో ముందుకొచ్చినందుకు అభినందనలు అధ్యక్ష. అలాగే లూలు గ్రూప్ కంపెనీ వేల ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఈ విధంగా కొత్త కంపెనీలు, పారిపోయిన కంపెనీలు అన్నీ కూడా వచ్చి ఈరోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వచ్చారు. అలాగే ఈరోజు సుపరిపాలన చూసి, ఈరోజు ఎన్డీఏ పాలన చూసి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని చూసి ఈరోజు మళ్ళీ పరిశ్రమలు వస్తున్నాయి. 20 లక్షల ఉద్యోగ అవకాశాలు ఇచ్చే దిశగా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చే దిశగా ఈరోజు ప్రభుత్వం ముందుకు నడుస్తుంది అధ్యక్ష. వ్యవసాయం, ఆ రోజు వైఎస్ఆర్ పాలనలో రైతుకు గిట్టుబాటు ధర లేక వ్యవసాయం సర్వనాశనమైంది. అనేక వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఆ రోజు. మరి ఈ రోజు మళ్ళీ ఒక పక్క రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రణాళిక చేసుకుంటూ ప్రతి రైతు ఆనందంగా ఉండాలని, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగాన్ని మంచిగా తీర్చిదిద్దాలని ఈరోజు మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ విధానాన్ని ప్రోత్సహించడం, రైతుల ఆదాయం పెరిగే దిశగా ఈరోజు రాష్ట్రం ముందుకెళ్తుంది.